హాయ్ హలో, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మన రెసిపీ వెన్నుండలండి. బియ్యం పిండి అలాగే బెల్లంతో కలిపి చేసిన వెన్నుండలు. చాలా పాతకాలపు వంట అండి, మంచి రెసిపీ. మరి లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేను ఎలా చేశాననేది మీరు కరెక్ట్గా చూసారంటే కరెక్ట్గా వెన్నుండలు అనేది మీరు కూడా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మరి మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? మరి ఈ వెన్నుండలకి తడిపిండి తీసుకోవాలండి. నేను బియ్యం అయితే నానబెట్టుకొని పిండి అయితే ఆడించుకొని జల్లించుకొని ఓ పక్కన పెట్టుకున్నాను. నేను ఇది కేజీ డబ్బా అండి, కేజీ డబ్బాతో కొలగైతే తీసుకుంటున్నాను. పిండి అయితే నేను మామూలు డబ్బాతో అయితే కొలుచుకున్నాను. ఇప్పుడు ఒక డబ్బాతో కొలుచుకున్న పిండి అయితే ఇందులో వేసుకుంటున్నాను. మనం ఒక గ్లాసు తడిపిండి అయితే దానికి పావంతు వెన్న అయితే వేసుకోవాలి. వెన్న మరీ తక్కువగా కానీ వేసుకున్నారంటే వెన్నుండలు చాలా గట్టిగా అయితే వస్తాయి. అలాగే చిన్న సాల్ట్ వేసుకోవాలండి, లైట్గా చిన్న సాల్ట్ అయితే వేసుకోవాలి ఈ తడిపిండిలోని. ఇప్పుడు మనం వెన్న అయితే వేసుకుందాము. వెన్న కొంచెం ఎక్స్ట్రా వేసుకున్నా పర్లేదండి, బాగుంటాయి. అంతేగాని మరీ తగ్గించవద్దు. కరెక్ట్గా గ్లాస్ పిండి అయితే గ్లాస్కి పావంతు అయితే వెన్న అయితే వేసుకోవాలి. మీ దగ్గర వెన్న లేకపోతే బటర్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే నెయ్యితోనైనా చేసుకోవచ్చు. కానీ కొంచెం ఎక్కువ పర్సెంట్లో చే వేసుకుంటే మనకి వెన్నుండలు అనేవి బాగుంటాయి. లేకపోతే మరీ తక్కువగా వేసుకుంటే కొంచెం గట్టిగా అయితే ఉంటాయి. చాలామంది వెన్నుండలు అయితే పేలుతాయి అని అంటారు, కానీ ఎప్పుడు కూడా అలా అయితే మాకు జరగలేదు. మనం ఎప్పుడు కూడా పిండి అనేది పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. బాగా బాగా మెత్తగా బాగా మదాయించి బాగా పిండి అయితే కలుపుకోవాలి. అలా అయితే మనకి వెన్నుండలు అవి పేలడం అది ఉండదండి. నేను ఎలా చెప్తున్నానో అలా కరెక్ట్గా చూసారంటే పర్ఫెక్ట్గా వెన్నుండలు అయితే తయారు చేసుకోగలుగుతారు. పిండి అయితే ముందు వెన్న వేసి బాగా కలుపుకున్నాను. పిండి అనేది బాగా కలిసిపోయే వరకు రెండు చేతులతో బాగా కలుపుకున్నాను. చూడండి, కలుపుకున్న తర్వాత మనకు ఉండ అనేది ఇలా రావాలి. ఇలా రెండు ముక్కల కింద అయితే విరగాలి మన చేతితో పట్టుకున్నది. అంటే ఇలాగైతే మనకు వెన్న కూడా కరెక్ట్గా సరిపోయినట్టు. లేదు మీకు పొడి పొడిలు ఆడిపోయిందంటే ఇంకో కాస్త వెన్న వేసి కలుపుకోవాలి. ఇలా ఉండ ఇలా ఉండ అవ్వాలండి. ఇలా మనం తీసామంటే ఇలా ఉండ అయితే కరెక్ట్గా వెన్న సరిపోయినట్టు, మనం కలుపుకోవడం కూడా కరెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు పాలు కొంచెం పాలు అయితే వేడి చేసుకుందాము. తడిపిండి కాబట్టి పాలు చాలా తక్కువ పడతాయి. మనం చూసుకుంటా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఇవి నేను మరగబెట్టి బాగా చల్లారిన పాలండి. ఇవి కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. మన చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మరి ఎక్కువగా పాలు వేసేస్తే జారుగా అయిపోద్ది తడిపిండి కాబట్టి తక్కువ తక్కువ పాలు వేసుకొని కలుపుకోండి. ఓకే, ఇప్పుడు ఇవి ఇది ముద్దలాగా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకోవడంలోనే మనకి వెన్నుండలు కూడా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. మనకి ముద్ద అయ్యేంత వరకు కూడా మళ్ళీగా చేతితోటి ఇలా బాగా కలిపేసుకోవాలి. బాగా మదాయించి కలుపుకుంటేనే మనకి మనకి ఎక్కడ పేలడం కాదు ఏమి ఉండదండి. ఇందులోని ఏది హెయిర్ బబుల్స్ అది ఏది ఉండదు. కాబట్టి మనం బాగా ఇలా బాగా చేతితోటి బాగా కలుపుకోవాలి. పిండి కలుపుకోవడంలో కూడా ఉంటుంది. పిండి మనం లూజుగా మామూలు కలుపుకుంటేనే పేలుతాయండి. ఇలా బాగా మనం పర్ఫెక్ట్గా చేతితో బాగా కలుపుకుంటే మనకి ఎక్కడ కూడా పేలడం అది ఏమి ఉండదు. సరేనండి, పిండి అయితే నాకు రెడీ అయిపోయింది. నేను కలిపేసుకున్నాను. ఇప్పుడు మనకైతే ముద్ద అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, మరీ గట్టిగా కాదు, లూజ్గా కాదు, ఈ పర్ఫెక్ట్గా ఉండాలి. ఇప్పుడు ఇది ఆరిపోకూడదండి. మనకు వెన్నతో కలుపుకున్నాం కాబట్టి చాలా ఫాస్ట్గా ఆరిపోద్ది. మనం తీసుకున్న ఉండ మనకు ఏది చేసుకుంటున్నాం అది ఉండకి తీసుకొని ఉన్నది ఉన్న దాని మీద మూత అయితే పెట్టేసుకోవాలి. ఇలా రెండు చేతులతో ఒత్తి మనం ప్రతి ఉండ కూడా ఇలా ఒత్తి చేయాలండి. ఒక్క ఉండ కానీ మర్చిపోయినా అది పేలుతుంది. రెండు చేతులతో కూడా ఇలాగా ఉండ తీసుకొని రెండు చేతులతో కూడా బాగా నలిపి ఒత్తి ఇలా చేసుకుంటే ఉండలు ఎక్కడ కూడా క్రాక్స్ కూడా రాకూడదు. అలా అయితేనే మనకి ఉండలు అవి ఎక్కడ పేలకుండా అయితే ఉంటాయి. ఇది కంపల్సరిగా ఇది ఫాలో అయ్యారంటే మనకి ఎక్కడ కూడా ఈ ఉండలు అయితే పేలవండి. ఎక్కడ క్రాక్స్ అనేది రాకూడదు. ఇలా రౌండ్గా అయితే రావాలి. ఇలాగే మనం ఉండలన్నీ కూడా ఇలా చేసేసుకుందాము. మీరు తీసుకున్న ప్రతి ఉండ కొంచెం ముద్ద తీసుకొని ఉన్న ముద్ద మీద మాత్రం మూత అయితే పెట్టేసుకోవాలి, లేకపోతే ఆరిపోద్ది. ఒకవేళ అలా ఆరిపోతే కొంచెం పాలు వేసి మళ్ళీ మామూలు కలుపుకోవచ్చు. సరేనండి, నేను ఉండలు అయితే అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఎక్కడ క్రాక్స్ లేకుండా తెల్ల పువ్వులు అయితే కనబడుతున్నాయి కదా మనకి వెన్నుండలు అన్నీ మనం వైట్గా ఉన్న వాటితోటే చేసుకున్నాము. చాలా వైట్గా బాగా కనబడుతున్నాయి. ఇప్పుడైతే నేను ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఆయిల్ అనేది మీడియం మంట మీద బాగా మరగాలి. ఈ వెన్నుండలు మనం కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అయితే నాకు వీటెక్కిందండి, మరీ వీటికి ఎక్కువగా ఉండకూడదు. మీడియం మంట మీద ఆయిల్ అనేది మీడియంగా మరగాలి. ఇప్పుడు ఏదైనా దా ఏదైనా జాలీలో వేసి ఇలా మళ్ళీగా వెన్నుండలు వేసుకోవచ్చు, లేదంటే చేతితోనైనా వేసేసుకోవచ్చు. ఇవి మన మీడియం మంట మీదే వేగాలి. మీరు పెద్ద మంట పెట్టుకున్నారంటే లోపల అనేది వేగదు, పైన అనేది వేగిపోద్ది. కాబట్టి మీడియం మంట మీద మళ్ళీగా వేపుకోవాలి. ఇవి మనకి బ్రౌన్ కలర్ అనేది వచ్చే వరకు కూడా వేపుకోవాలి. మనకైతే టైం పడుతుందండి. కంపల్సరీగా మనం చెప్పినట్టే ఉండలు కానీ చేసుకుంటే ఎక్కడ పేలవండి. నేను దగ్గరే ఉన్నాను, అస్సలు ఒక్క ఉండ కూడా పేలలేదు. కాబట్టి మనం ఉండలు చేసుకోవడంలోనే ఉంటుంది. బాగా నలిపి ఒత్తి చేసుకుంటే మనకి ఎప్పుడు కూడా ఈ ఉండలు అనేది పేలవు. ఇప్పుడు ఇవి తీసేసుకుందాము. ఈ కలర్ వస్తే మనకు సరిపోద్ది. మనం అయితే మీడియం మంట మీదే మళ్ళీగా వేయించుకుంటేనే ఉండలు చాలా పర్ఫెక్ట్గా ఈ వెన్నుండలు అనేది వేగుతాయి. అలాగే ఇప్పుడు మిగతా ఉన్న వాయి కూడా వేసుకుందాం. చూడండి, కలర్ అనేది ఇలా రావాలి. ఇలా వస్తే మనకి సరిపోద్ది. అలాగే మిగతావి కూడా ఇలా వేసేసుకోవాలి. మనకు ఆయిల్ కూడా ఎక్కడ లాగవండి, వరిపిండి కాబట్టి ఆయిల్ కూడా మనకి ఎక్కువగా లావు. ఇప్పుడు ఇవి కూడా వేసుకున్నాను కదా, ఇవి వేగి వేగుతాయి కదా, ఇవి వేపుకుందాము. ఇవి వేగిలోగా మనం బెల్లం అయితే పాకం పట్టుకుందాము. మనం దేంతో అయితే పిండి తీసుకున్నామో దానికి సగానికి అయితే బెల్లం అయితే వేసుకున్నాను, కొంచెం తక్కువ తీసుకున్నా పర్లేదు. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ పోసుకొని స్టవ్ మీద అయితే పెట్టుకుందాము. బెల్లాన్ని అయితే ఇలా మరిగించుకోవాలి. మనకు బెల్లం కంటే పందార పాకంతో అయితేనే చాలా బాగుంటాయండి. మీ మీ ఇష్టం, పందారైనా పర్లేదు, బెల్లమైనా పర్లేదు.
నాకు మిగతా వెన్నుండలు కూడా రెడీ అయిపోయి. అయితే ఇప్పుడు మనం పాకం అయితే చూసుకుందాము. మనకి బెల్లం కూడా మరిగిందండి, పాకానికి అయితే దగ్గరకు వచ్చింది. మనకి చేతికి ఉండ కొంచెం గట్టిగా కాకుండా మెత్తటి ఉండ అనేది చేతికి దొరకాలి. అప్పుడు అది మన కరెక్ట్ పాకం. కరెక్ట్గా చూడండి, ఇలాగా మనం పాకం అనేది ఇలా వాటర్లో వేసామంటే చేతికి ఉండ అనేది రావాలి, కానీ మెత్తటి ఉండలాగా అయితే రావాలి, గట్టిగా అయితే ఉండకూడదు. మెత్తని ఉండలాగా వచ్చిన వెంటనే మనం ఈ ఉండలు అయితే అందులో వేసేసుకోవాలి. చూడండి, పాకం అనేది ఇలాగ మెత్తగా ఇలాగ మెత్తటి ఉండలు అయితే రావాలి. మనకి పాకం ఉండ మనకి చూడండి ఇలా వస్తే సరిపోద్ది. ఇప్పుడు మనం ఈ వెన్నుండలు అనేది ఇందులో వేసేసుకుందాము. ఈ పాకంలో వేసేసుకొని ఒక కొంచెం బాగా కలుపుకోవాలి. పాకం ఉండలకు బాగా పట్టి వరకు కూడా మనం కలుపుకోవాలి బాగా ఈ బెల్లాన్ని. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే మనకి ఈ పాకం అనేది బాగా వెనుండలకి బాగా పట్టి పాకం అనేది ఆరిన తర్వాత ఏ ఉండక ఉండ సపరేట్ అయితే అయిపోద్ది. మనం అయితే ఆపకుండా ఇలాగే తేనె ఉండలు కూడా మనం అలా బాగా కలుపుతూ ఉండాలి. ఉన్న కొద్దీ మనకు అలా చిక్కబడిపోతూ ఉంటుంది. ఈ పాకం అంతా కూడా మనకి పొడి పొడిగా వచ్చేద్ది. చూడండి, మనం అలా కలుపుతూ ఉంటే బెల్లం అనేది ఆరిపోయి ఏ ఉండక ఉండ సపరేట్ అయిపోయి ఇలా పొడిగా వచ్చేద్ది. పంచదారతో కూడా చాలా బాగుంటాయండి. మీరు పంచ పంచదారతోనైనా సరే చేసుకోవచ్చు, లేదు బెల్లం ఇష్టమైతే ఇలా బెల్లంతోనైనా చేసుకోవచ్చు. నాకైతే పర్ఫెక్ట్గా తయారైపోయి కదండి వెన్నుండలు. ఇలాగా దేనికది మనకి స్పేర్గా విడిపోయి వచ్చేస్తాయి. సరేనండి, వెన్నుండలు అయితే మనకి రెడీ అయిపోయాయండి. చాలా మంచి ప్రాసెస్ అండి, మంచి వంటకం. మనకు ఆయిల్ మనకు ఆయిల్ అది కూడా ఏమి లాగదండి. మనకైతే ఇప్పుడు వెన్నుండలు అయితే రెడీ అయిపోయాయండి. చాలా బాగుంటాయండి. నేను చెప్పిన కొల ప్రకారం చేసుకున్నారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు పేలుతాయని భయం కూడా ఉండదండి. నేను చెప్పినట్టుగా ఒత్తి చేసుకున్నారంటే ప్రతి ఉండ కూడా ఎక్కడ కూడా ఏ ఉండ కూడా పేలదు. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా బాగుంటాయండి. ఇదే వరిపిండి, మీకు వరిపిండితో కాకపోయినా మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. మైదా పిండితో అయినా చాలా బాగుంటాయి. ఓకేనండి, మీకైతే నచ్చాయా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకంటూ ఎలా వచ్చాయి అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. కంపల్సరీగా ట్రై చేయండి.